రాజధాని అమరావతి ప్రాంతాన్ని రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలకు అనుసంధానం చేసేటువంటి రోడ్ల నిర్మాణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పనులు వేగవంతం చేసింది. ప్రస్తుతం ఉన్నటువంటి గుంటూరు వినుకొండ మధ్య ఉన్నటువంటి జాతీయ రహదారిని 4 వరుసలుగా విస్తరించడానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తక్షణమే ఈ రహదారి విస్తరణకు సంబంధించి భూమి సర్వే జరపాలని జాతీయ రహదారుల సంస్థతో పాటు రెవెన్యూ అధికారులను గుంటూరు జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. గుంటూరు వినుకొండ మధ్య 4 వరుసల జాతీయ రహదారి నిర్మాణానికి సంబంధించి మేడికొండూరు, అదేవిధంగా ఫిరంగిపురం ప్రాంతాల్లో తక్షణమే సర్వే నిర్వహించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ రోడ్డు నిర్మాణం పూర్తయినట్లయితే అమరావతి రాజధాని చేరుకోవడానికి పల్నాడు జిల్లాల నుంచే కాదు, ఇతర జిల్లాల నుంచి వచ్చేటువంటి ప్రజానీకానికి కూడా ఎంతో వెసులుబాటుగా ఉంటుంది.